స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలంటే వెనుకబడిన తరగతులకు బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాల్సిందే అని, అంతవరకు ఎన్నికలు జరగడానికి వీల్లేదంటూ తాండూరు అఖిలపక్షం పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. బుధవారం తాండూరు పట్టణంలోని వినాయక కన్వెన్షన్ హాల్ నందు బీసీ మేధావుల సన్నాహక సమావేశంలో నిర్వహించారు. అయితే ఈ సమావేశంలో అన్ని రాజకీయ పార్టీ నాయకులతో పాటు పలు సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారి వారి అభిప్రాయాలను తెలియజేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుపై హైకోర్టులో స్టే విధించడాన్ని నిరసిస్తూ ఈ నెల పద్దెనిమిదిన జరిగే తాండూరు బంద్ అనే అంశంపై చర్చలు జరిపారు. ఈ నెల పద్దెనిమిదిన నిర్వహించే తాండూరు బంద్ కార్యక్రమాన్ని పార్టీలకు అతీతంగా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. బీసీ రిజర్వేషన్ల ఉద్యమానికి సంపూర్ణ మద్దతు ప్రకటించిన అఖిలపక్షం ఈ డిమాండ్ను సాధించేందుకు దృఢమైన పోరాటం చేయాలన్నారు.
పరిస్థితులు లేవు. ఎందుకంటే మైనార్టీలు ఐకమత్యంతో ఉంటారు, వాళ్ళకు భయపడి వాళ్ళందరూ కూడా ఒక ఏకతాటిపైకి వస్తారు. ఈరోజు బీసీ బీసీ అంటున్నాం కనుక చెప్తున్నాం, ఖచ్చితంగా బీసీలో ఉన్నటువంటి కులవృత్తుల వారికి, మరి అదే ఎస్సీ ఎస్టీలో ఉన్నటువంటి కులవృత్తుల వారికి మన మద్దతు తప్పకుండా ఉండాలి. రానున్న రోజుల్లో ఇలాంటివి జరిగితే ఖచ్చితంగా ప్రభుత్వాలు ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ ఎట్లాగూ లేవు. కనీసం కులవృత్తులను చేసుకుని బతికేటువంటి చాలా మంది పేద పేదలు చాలా మంది ఉన్నారు మన బీసీలో. దయచేసి ఎస్సీ ఎస్టీ సోదరులు కూడా చాలా మంది ఉన్నారు. దయచేసి ఎప్పుడు మన రాజకీయ మన ఈ విద్యా సంస్థలే కాకుండా ఇవి ఇవి ఇది పరంగా కాకుండా ఖచ్చితంగా ఈ వృత్తుల వారికి బీసీ నాయకులు, బీసీ మీరందరూ కూడా మద్దతు ఇవ్వాలి, అన్ని పార్టీ వాళ్ళు కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి నా చిన్న సలహా ఇది. నా రిజర్వేషన్.
పదవులు అనుభవించారు. మా రాజగౌడ్ అన్న ఉన్నాడు, ఎన్నో పదవులు అనుభవించారు. ఓ మురళి అన్న ఉన్నాడు, అయితే మా రాజ్ కుమార్ అన్న ఉన్నాడు, ఎంతో మంది ఉన్నారు. మన దాంట్లో మనం ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ కావాలి. యా శంకరన్న ఉన్నాడు, సంపత్ సార్ ఉన్నాడు. అవి మన ఓట్లు మనం వేసుకోవాలి. ఆనాడే మనం ఓటించేటోడు మనోడు ఉంటే ఏ మూల కూర్చున్నా మన లడ్డు మనకు వస్తుంది. ఈనాడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎవరు అడిగారు? ఆ ఏడు శాతం ఉన్నటువంటి వాళ్లకు పది శాతం రిజర్వేషన్లు వచ్చాయి. ఈనాడు మనం చదువుకున్నటువంటి మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించ చేయాలి. పార్టీలు పక్కకెట్టండి. కానీ ఈనాడు మనము ఎన్నికల సమయం వచ్చినప్పుడు ఫస్ట్ అస్త్రం ఉపయోగించేది బీసీల పైన. ఏ కుటుంబ సంఘం అని, ముదిరా సంఘం అని, నాయ బ్రాహ్మణ సంఘం అని, విశ్వకర్మ సంఘం అని, ఈ విధంగా కులాలతోటి చిచ్చు పెట్టి మనను ఒకరిపైన ఒకరు పోట్లాట చేసి మన ఓటు బ్యాంకింగ్ ని కొల్లగొట్టి ఆ ఈ మహనీయులు ఏలుతున్నారు. ఈనాడు మన తెలంగాణలో ఉన్నటువంటి నూట పది స్థానాల్లో ఎంతమంది వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అయిన తర్వాత మంచి మంచి పదవుల్లో, మంత్రి పదవుల్లో మన బీసీలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒక్కసారి మీరు హృదయం మీద చేసి మీరు ఇది చేసుకోవాలి.
కాబట్టి మనం ఈనాటికైనా మనం బీసీ రిజర్వేషన్ల కోసము పోరాటం చేయాలి. మన ఓట్లు మనం వేసుకోవాలి. మన మన క్యాండిడేట్ మనం ఉండాలి. ఎన్ని ఎన్ని రోజులు మనము ఈ గ్రౌండ్ వర్క్ చే సేవ చేసుకుంటా ఉంటాం. మన ఎమ్మెల్యే మనం అయినప్పుడు ఏ ఏ రిజర్వేషన్లు అయినా మన కాళ్ళ కాడికి నడిచి వస్తాయని.
నాలుగు సార్లు ఇక్కడికి వెళ్ళి ఎమ్మెల్యేగా చేసిండు, రెండు సార్లు జడ్పీటీసీగా, జడ్పీ జడ్పీ చైర్మన్గా మూడు సార్లు వాళ్ళ భార్యని గెలిపించినాం, రెండు సార్లు ఎమ్మెల్సీగా గెలిపించినాం, ఒకసారి మంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పోయి ఆయన ఈరోజు చీఫ్ విప్ ఉన్నాడు. దయచేసి మహేందర్ రెడ్డి గారు కూడా కోరుకునేది ఒకటే, మహేందర్ రెడ్డి గారు మౌనం వీడాలే బీసీల గురించి. నీకు ఇంత రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన తాండూరు బీసీ బిడ్డల గురించి మీరు ఏ పార్టీలన్నా ఉండండి, మీరు కొట్లాడవలసిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మహేందర్ రెడ్డి గారికి సూచిస్తున్నాం. అదేవిధంగా మనోహర్ రెడ్డి గారు కూడా తాండూరుకి ఎమ్మెల్యేగా గెలిచిండు. మరి ఎక్కడికెళ్ళో వేరే ప్రాంతంకి వెళ్ళి వచ్చినా కానీ కూడా ఈరోజు తాండూరులో ఉన్న బిడ్డలు, బీసీ బిడ్డలు కానీ మిగతా జాతులు అందరం కూడా కలిసి మనోహర్ రెడ్డి గారిని కూడా ఎమ్మెల్యే చేసినాం. మరి ఆయన కూడా బీసీలకు అండగా నిలబడాలి. ఎందుకు మాట్లాడతలేరు? ఈరోజు పదిహేను దినాలైంది స్టే పడి, ఎందుకు మాట్లాడతలేరు ఈ నాయకులు? కాబట్టి వీళ్ళందరూ కూడా మౌనం వీడి బీసీలకు మేము కూడా అండగా ఉన్నామని చెప్పేసి నిలబడితేనే భవిష్యత్తులో వీళ్ళకి నమ్ముదామని చెప్పి.
సంస్థలో నలభై రెండు శాతం రిజర్వేషన్ తేవాలని వాళ్ళు జీవో తీసి వాళ్ళు గవర్నర్ గారికి పంపించడంతో అక్కడ కాలేదు, ఇక్కడ కాలేదు. ఇప్పుడు అదే జీవోతో ninth nine G O number nine తీసుకొని వచ్చి ఎయిటీ నలభై రెండు శాతం ఇద్దాం అనుకోవడంతో అది కోర్టులో స్టే చేయడం జరిగింది. ఆ దాని విషయంలోనే రానున్న రోజుల్లో మనమందరం ఐక్యంగా ఉండి, అన్ని రాజకీయ పార్టీలు ఐక్యంగా ఉండి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏ విధంగా అయితే తెచ్చుకోవాలి. ముఖ్యంగా ఈ నెల పద్దెనిమిదవ తారీఖున బీసీ జేఏసీ తరఫున బంద్కు పిలుపునియడం జరిగింది. కాబట్టి ఆ బంద్కు ఎట్లయితే సక్సెస్ చేస్తాం, దాని మీద దాని మీద ఎట్లయితే నలభై రెండు శాతం రిజర్వేషన్ తెచ్చుకోవాల్సిన అవకాశం ఉంది కాబట్టి దాని మీద సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు బీసీ.
దాన్ని ఏ విధంగా మనం ఇక్కడ తాండూరులో ఉన్న పెద్దలు మరి ఎంతో మంది ఇక్కడ గౌరవ పెద్దలు వచ్చారు కాబట్టి దానిపైన కూడా మీరు కొంతవరకు సలహా సూచనలు ఇవ్వాలి. ఏ రకంగా ముందుకెళ్దాము, ఆ రోజు ఏ కార్యక్రమం తీసుకుందాము, ఏ రకంగా మీరు కూడా మాకు బీసీ సంఘాలకు మీరు సపోర్ట్గా ఉంటారని చెప్పేసి దానిపైన కూడా మీ సందేశం ఇవ్వాలని కోరుకుంటూ, వ్యక్తిగతంగా మరి ఈరోజు రాజకీయ పార్టీలను అన్ని కూడా పక్కని పార్టీలతో ఒక వేదిక ఏర్పరచుకోవడం జరిగింది. ఏ పార్టీకి ఆ పార్టీ సిద్ధాంతాలు ఉంటాయి, ఎజెండాలు ఉంటాయి, అవన్నీ పెట్టి జెండాలు ఎజెండాలు ఇచ్చిపెట్టి మనం అందరం ఒక ఐక్యతగా ఇక్కడ వచ్చినాం కాబట్టి మనం ఒకరిపైన ఒకరి విమర్శలు చేసుకోకుండా వాటిలో జోలికి వెళ్లకుండా మన వ్యక్తిగతంగా మనం రాబోయే రోజుల్లో ఎట్లాంటి కార్యాచరణ తీసుకుందామని దానిపైనే మీ సందేశం ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు గౌరవ పెద్దలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.